Welcome to Balmansi. ఈరోజు మనం కొన్ని సాంప్రదాయ సిద్ధమైన హిందుత్వ ఆర్ ప్రతి హిందువు ఫాలో అవ్వాల్సిన కొన్ని నియమాల గురించి తెలుసుకుందాం. ఇవి చాలా పురాతనమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనుకోవచ్చు. ఎందుకంటే ఈ మోడర్నైజేషన్కు ముందు పల్లెటూరులో అవ్వచ్చు, ఎక్కడైనా కానీ ఇట్లాంటి రూల్స్ ఫాలో అయ్యేవాళ్ళు. దాంట్లో మొదటిది మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, బ్రహ్మముహూర్తాన్నే లెగిసి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి కొంత పూజ చేసి మనం డేని స్టార్ట్ చేస్తే ఎంతో సక్రమంగా మనం టైంని యూటిలైజ్ చేసుకోవచ్చు. అలాగే మనిషి యొక్క తెలివితేటలు కూడా పెరుగుతుంది. సో ఈ సిరీస్లో భాగంగా మనం మార్నింగ్ ఎన్నింటికి లగాలి, లేచిన కాడి నుంచి ఏమేమి పద్ధతులు పాటించాలి, అలాగే బెడ్ నుంచి లేచిన వెంటనే మనం ఎట్లాంటి మంత్రాలు చదివితే బాగుంటుంది, అలాగే తర్వాత పూజా కార్యక్రమాలు ఎలా చేయాలి, ఎలాగ స్టెప్ బై స్టెప్ మనం అన్నీ తెలుసుకుంటూ ఉందాం. ఫస్ట్ థింగ్ ప్రతి ఒక్కరూ చేయవలసింది బ్రహ్మముహూర్తాన్నే లగాలి. బ్రహ్మముహూర్తం బ్రహ్మముహూర్తం అంటారు కదా, అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏంటి? బ్రహ్మముహూర్తం డెఫినేషన్ ఎలా ఉంటుందంటే, మార్నింగ్ సూర్యోదయం కాకముందే 96 నిమిషాలు వచ్చే టైంని బ్రహ్మముహూర్తం అని అంటారన్నమాట. అంటే మోస్ట్లీ 4:30 are 5 o'clockకి జనరలీ ఆల్ సీజన్స్లో మన ఇండియాలో అయితే బ్రహ్మముహూర్తం ఉంటుంది. మోస్ట్లీ 4:30 అనుకోండి, లేదంటే అట్లీస్ట్ 5. అంటే మనకి సన్ రైజ్ అవ్వకముందే లగాలి, అది పద్ధతి. హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ అయితే మీరు 4:30 to 5 o'clock మధ్య టైంలో ఉంటుంది. అట్లా మీరు పొద్దున్నే లేచిన వెంటనే బెడ్ దిగటంతో కొంతమంది శుభం అని దేవుడి ఫోటోలు చూస్తాం ఆర్ రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కో పద్ధతిలో చెప్తారు. బట్ శాస్త్రానుసారంగా మనం చేయవలసింది ఏంటంటే, లేచిన వెంటనే ఒక చిన్న మంత్రం ఉంది. ఆ మంత్రం చెప్తూ మన చేతిని డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ the చేతిని చూసుకోవాలన్నమాట. సో దాన్నే కరావలోకనము అంటారు. అంటే నిద్ర నుంచి లేచిన వెంటనే తమ యొక్క రెండు చేతులని చూస్తూ ఈ యొక్క శ్లోకాన్ని పఠించాలి. ఫస్ట్ మీ హ్యాండ్స్, ఇది హ్యాండ్ అనుకోండి. ఈ టిప్స్ వచ్చి కరాగ్రే అంటారన్నమాట. ఇవి మధ్య వేళ్ళు. అలాగే మూలం అంటే ఇది మాట, ఇది మూలం. చెయ్యికి మూలం ఇదే కదండి. ఇది చెయ్యి అనుకుంటే చెయ్యికి స్టార్టింగు, మధ్య, మూలం, ఇవి డిఫరెంట్ పార్ట్స్ అన్నమాట. ఈ మూడిట్లకి మూడు దేవతామూర్తుల్ని అనుసంధానించారు. ఈ టిప్స్లో లక్ష్మీదేవి ఉంటుందంట. అంతే కదండి, మీరు వర్క్ చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి ఆర్ లక్ష్మీదేవి వస్తుంది. ఇది చాలా రిలవెంట్ టు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. వాళ్ళు అంటే నేను జస్ట్ మోడర్నైజేషన్ దాని గురించి మాట్లాడుతున్నాను ప్రజెంట్ అయితే. అంటే అన్ని వర్క్స్లోనే మనం ఏళ్ళు ఉపయోగించాలి. మోస్ట్లీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి చాలా రీజనబుల్గా అనిపిస్తుంది. ఇది జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమేనండి. ఈ ఫింగర్ టిప్స్ తోటి కంప్యూటర్ కీబోర్డ్ టైప్ చేస్తారు. అంతకుముందు టైప్ రైటర్లు టైప్ చేసేవాళ్ళు. అలాగే మోస్ట్ ఆఫ్ the jobs బ్యాంక్లో ప్రతి ఒక్కళ్ళు కంప్యూటర్ మీద టైప్ చేయాల్సిందే, అకౌంట్ డీటెయిల్స్ కానీ ఇవన్నీ. అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ప్రోగ్రాంలు రాయడానికి, టెస్టింగ్ చేయడానికి. సో ఈ ఫింగర్ టిప్స్లో లక్ష్మీదేవి ఉంది అంటే కదా, ఈ ఫింగర్ టిప్స్ని ఎంత బాగా యూజ్ చేసి మీరు వర్క్ చేస్తే అంతా మీరు వృద్ధిలోకి వస్తారు. శాలరీ పెరగవచ్చు, లేదంటే మీ ఓన్ కంపెనీ ఉండొచ్చు, అలా అవ్వచ్చు అన్నమాట. అందుకనే కరాగ్రే, tips of your hand is Lakshmi. అలాగే కరమధ్యే సరస్వతి అంటారు. కరమధ్య అంటే ఇది మాట. ఇప్పుడు కరమధ్య సరస్వతి అని ఎందుకంటారంటే, మీరు బుక్ పట్టుకునేటప్పుడు, ఇప్పుడంటే టేబుల్స్ ఇవన్నీ వచ్చేసినాయి. పురాతన కాలంలో టేబుల్స్ అట్లాంటివి ఏం లేవు. మీరు చదువుకోవాలంటే ఏ చెట్టు కింద కూర్చుని ఒక పుస్తకాన్ని మీరు ఇలా హ్యాండ్ వేసుకుని పట్టుకోవాలి. చూసారా, ఇలా హ్యాండ్ తోటి ఇలా పట్టుకుంటాం అన్నమాట. అందుకని కరమధ్యే సరస్వతి. పుస్తకం చదివేటప్పుడు అలా పట్టుకుని చదువుతాం కదా, అలాగే మీకు కరమూలే, ఈ కరమూలే ఎవరు? బ్రాహ్మి అంటే బ్రహ్మదేవుడు. ఎందుకంటే మీకు strongest supportive part or part of your hand is this one. మీరు ఎప్పుడైనా కింద పడిపోయారనుకోండి, మిమ్మల్ని రక్షించేది ఎవరు అంటే బ్రహ్మ అంటే క్రియేటర్ అనుకోండి. మీరు కింద గబుక్కుని పడిపోతే ఫస్ట్ మీ ఈ ఏళ్ళు పడితే ఏళ్ళు ఇరిగిపోతాయి. అలాగే మధ్యలో ఆపదు. మోస్ట్లీ దీంతో బేస్ చేసుకుంటాం అన్నమాట. అలా ఎలా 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 బేస్ చేసుకుంటాం. మీరు తలుపు కొట్టాలనుకోండి, ఏదన్నా మూవ్ చేయాలనుకోండి, గట్టిగా ఇది వాడతాం అన్నమాట. సో ఇక్కడ మీ బలమంతా ఉంటుంది, అందుకని బ్రహ్మదేవుడు. సో ఇది ఎక్స్ప్లెనేషను. బట్ దీని యొక్క అర్థం తెలుసుకునే మీరు ఈ శ్లోకం చదువుతూ బెడ్ నుంచి లేచేటప్పుడు కళ్ళు దగ్గర ఎలా రెండు చేతులు ఎలా పెట్టారన్నమాట. ఓకేనా? సో నేను ఇప్పుడు క్విక్గా మీకు ఆ పద్యం ఏంటనేది చెప్తాను. నాతో పాటు మీరు కూడా చెప్తే మీకు త్వరగా వచ్చేస్తుంది. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితో బ్రాహ్మీ ప్రభాతే కరదర్శనం. ఇది 2 లైన్స్ ఆఫ్ శ్లోకం. నేను మళ్ళీ చదువుతాను. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితో బ్రాహ్మీ ప్రభాతే కర్మ దర్శనం. మళ్ళీ కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితో బ్రహ్మి ప్రభాతే కరదర్శనం. ఇది ఒకసారి మీరు హ్యాండ్స్ చదివేటప్పుడు కరాగ్రే వసతే లక్ష్మి అన్నప్పుడు ఈ ఫింగర్ టిప్స్ని చూడాలి. కరమధ్యే సరస్వతి అన్నప్పుడు ఈ మధ్యలో చూసుకోవాలి. అలాగే కరమూలే స్థితో బ్రహ్మ అనేటప్పుడు ఇది చూసుకుని ప్రభాతే కరదర్శనం. ప్రభాతే కరదర్శనం అంటే ఎర్లీ మార్నింగ్ మనం కరములు అనగా చేతుల్ని దర్శనం చేసుకుంటాం అనేసి అర్థం అన్నమాట. ఇది మీరు ఫస్ట్ చేయాల్సిన పని. అలాగే నెక్స్ట్ వీడియోలో మనం లేచిన వెంటనే మన కరావలోకనం చూసుకున్నాం కాబట్టి, కర్మను చూసుకున్నాం కాబట్టి తర్వాత నెక్స్ట్ పార్ట్లో ఏం చేయాలనేది మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. మీరు ఈ సిరీస్ ఫాలో అవ్వండి. తప్పకుండా నేను ఈచ్ అండ్ ఎవ్రీ శ్లోకం అట్ the same time దాని అర్థం ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుందాం. లాస్ట్ పార్ట్ ఆఫ్ the సిరీస్లో మొత్తం అంతా కంబైన్ చేసి చాలా సింపుల్ ఫామ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఈ సిరీస్ అంతా చూడండి, అలాగే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియో చూడండి. మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఈ సనాతన ధర్మాన్ని ఆర్ హిందూయిజంని ప్రాపర్గా తెలుసుకుని ఫాలో అవుదామనికి ట్రై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా, లేదంటే ఇప్పుడు చెప్పిన వీడియోలో మీకు సలహాలు ఏమన్నా సజెషన్స్ ఇద్దాం అనుకున్నా, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఈ వీడియో, మీ ఊరి పేరు కానీ, ఇట్లా ఈ టైప్స్లో ఎట్లాంటి క్వశ్చన్స్ అయినా ఏమున్నా కానీ మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి కమెంట్ నేను చదువుతాను, అలాగే మీకు ఆన్సర్ చేస్తాను. Thank you very much.